హాయ్ ఫ్రెండ్స్, మాది మధిర నియోజకవర్గం, ఎర్రుపాలెం మండలం, మొలుగుమాడు గ్రామం మాది. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. మన దగ్గర సూపర్ క్వాలిటీలు అయితే ఉంటాయి, మంచి మంచి పట్లు అయితే దొరుకుతాయి. మీకు ఏ గేదె కావాలన్నా కానీ వెంటనే రియాక్ట్ అవ్వండి. సబ్స్క్రైబ్ చేసి మన బెల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే మీకు నేను వీడియో పెట్టంగానే మీకు వచ్చేస్తుంది కాబట్టి వీడియో ఆటోమేటిక్గా తొందరగా ఇది చేయొచ్చు. ఎందుకంటే లేకపోతే ఎవరో కొనుగోలు చేసిన తర్వాత మీరు పది రోజులకి కామెంట్ చేయడం వల్ల అయితే లాభం లేదు. అందుకోసం త్వరపడండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Hi అండి, welcome back to Bhagyalaxmi kitchen. ఈరోజు మనకి నైట్ సెవెన్ థర్టీ అయిందండి. గేదె వచ్చే లోపల చూడండి ఇప్పుడే వస్తుంది, అందుకనే మీకు కొంచెం కనిపించలేదు, కానీ మాకు ఇప్పుడు ఈ టైంలో కూడా వస్తుందని చూపిస్తున్నాను చూడండి. అలాగే మా వారు చెప్పారు కదా, మా అడ్రస్, మా గేదెల గురించి మొత్తం కూడా మీరు విన్నారు, మీరు అడిగారని నేను మా వారితో చెప్పించి మరీ వీడియో పెట్టేశాను చూడండి. అలాగే ఇప్పుడే మనకి ఒక గేదె అయితే వచ్చింది చూడండి. గేదె అయితే చాలా బాగుందండి. ఈ గేదె ప్రైజ్ వచ్చేసి తొంభై ఎనిమిది వేలు చెప్తున్నామండి. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి. గేదె అయితే చాలా బాగుంది. అలాగే నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మీరు మా గేదెల్ని చూస్తూ ఉండండి. వీడియోస్ మాత్రం లైక్ చేయండి ప్లీజ్. అలాగే మీరు ఒకళ్ళు కామెంట్ చేశారు కదా, మీ గేదెలు మీరే బాగున్నాయని ఎలా చెప్తారని. నేను కూడా మీలాగా ఫస్ట్ టైం చూస్తున్నాను కాబట్టి నా గే మా గేదెలు మాకు నచ్చే కొంటాము, అందుకని చాలా బాగున్నాయని చెప్పాము. వేరే వాళ్ళకి నచ్చడం నచ్చకపోవడం అనేది అక్కడ పెడితే మనం నచ్చితేనే కదండి మన దగ్గర గేదెను కొనుక్కెళ్ళేది. అందుకోసమని మా దగ్గర గేదెలు చాలా బాగున్నాయని న్యాచురల్గా ఉంటాయని చెప్తున్నానండి. చూసారు కదా, చాలా అంటే చాలా న్యాచురల్గా ఉన్నాయి. అలాగే మీరు ఎంతకి ఇస్తారు ఏంటని మాత్రం కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మన ఛానల్లో ఇంకా ఫుడ్ వీడియోస్ కూడా వస్తాయి, చూసేయండి. అలాగే మరికొన్ని వీడియోస్ అయితే వస్తాయి. కొంచెం ఈ పండగ సీజను మనకి హెల్త్ బాగోపోవడం వల్ల కొంచెం లేట్ అయ్యే వీడియోస్ కంపల్సరీగా ఇప్పుడు డెఫినెట్లీ వస్తాయి, చూసేయండి.